ఇవాళ మార్నింగ్ పూజ అయిపోయాక ఈవినింగ్ ఏడు శనివారాల వ్రత కథ అండి. మనం భారతీయ వేద ఋషుల సంతతి వారం. అందువలన నవగ్రహాలను అనుసరించి మనకు దినాలు, వారాలు, పక్షాలు, నెలలు, సంవత్సరాలు వచ్చాయి. ప్రతి గృహలక్ష్మి స్త్రీ ఏడు వారాలకు ఏడు వారాల నగలు వారి వారి స్థాయిని బట్టి శరీర ఆరోగ్యానికి తప్పక ధరించాలని మన వేద ఋషులు ప్రవచించారు. అవి కాలక్రమాల్లో కలిసిపోయాయి. ఆదివారం ఆదిత్యారాధన చేసి దానికి సంబంధించే కెంపు పొదిగిన ఆభరణము ధరించేవారు. అలాగే ఏడు వారాలకు ఆయా గ్రహ పూజలు చేసేవారు. అందువలన నవగ్రహ ఆరాధన చేసేవారు. ప్రజలు అందరి దేవతలను ఏడు రోజులు ఆరాధిస్తారు. కానీ శనైశ్చర్యుడు అనేసరికి దూరంగా వెళ్తారు. దానికి కారణం ప్రజలలో శని గురించి తెలియకపోవడమే. అందువలన శనైశ్చర్యుడు సర్వదేవతా చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామిని గూర్చి గొప్ప తపస్సు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు శనైశ్చర్యునికి ప్రత్యక్షమై, శనైశ్చర్య, నీకు ఏమి కావాలో కోరుకోమనగా, స్వామి, నా పేరు వింటే భయపడుతున్నారు ప్రజలు. ఇక స్థిరవారం అనగా శనివారం నాడు స్నానాదులు ఆచరించి పూజించే వారికి వారం రోజుల్లో వచ్చే పుణ్యఫలం ఆ ఒక్క రోజులోనే ప్రజలకు వచ్చినట్లుగా వరమిమ్మనగా, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారు, శ్రీ శనైశ్చర్య, నీవు కోరిన ప్రకారం భక్తులు నిన్ను కొలిచి శనివారం నాడు పూజిస్తే గొప్ప ఫలం లభిస్తుంది. అంతేకాదు, శనివారంలో నేను కలిసి ఉంటాను. ప్రజలు భక్తి ప్రద ప్రవర్తులతో సారీ అండి శనివార వ్రతాన్ని ఆచరిస్తే వారికి నీవిచ్చిన పుణ్యఫలంతో నేను వారికి సంపూర్ణ పుణ్యఫలదానాన్ని ప్రసాదిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి అభయం ఇచ్చినారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వభాగ్యాలు ఇచ్చి రక్షిస్తారు. ప్రజలందరూ అప్పటి నుండి ఏడు శనివారాల శనివార వ్రతం చేసి సమస్త కార్య విజయాలతో పుణ్యఫలాన్ని పొంది ఆనంద జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఓం గోవిందాయ నమః. అందరూకి మంచి జరగాలని కోరుకుంటున్నానండి. ఇవాళ ఫస్ట్ వారం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగాయి, నెక్స్ట్ టైం కాకుండా చూసుకుంటా.